హాయ్ ఫ్రెండ్స్, నేను Hari Valaboju. ఈరోజు చెప్పాలనుకుంటున్న ముచ్చట ఏంది అని అంటే, కళ్ళతో చూసే వరకు కూడా ఏదైనా ఎక్కడైనా ఎప్పుడైనా విన్నాము అని అంటే అది ఎంతవరకు నిజం, ఎంతవరకు సత్యం, ఆ పరిస్థితుల్లో అది ఎంతవరకు ఉంది అని తెలుసుకోనికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే అది మన లొకాలిటీలో కానీ వేరే లొకాలిటీ వేరే దేశాలకు సంబంధించి కానీ అర్థం చేసుకోనికి చాలా చాలా టైం పడుతుంది. ఇది లైవ్గా విని ఆ పర్సన్ అట్లాంటి మనుషులు ఆ దేశం వాళ్ళతో మాట్లాడి తెలుసుకోనికి టైం పట్టింది. ఎందుకు అని అంటే, నేను చాలా రోజుల క్రితం ఒక ఫ్రెండ్ అన్నాడు, జర్మనీలో వాళ్ళు భార్యాభర్తలు పెళ్లి చేసుకుంటారు ఓకే, కానీ పిల్లలకు మదర్ పేరే ఉంటుంది రికార్డ్స్లో, ఫాదర్ పేరు ఉండదు, తండ్రి పేరు అని. అంటే భార్యాభర్తలు పెళ్లి చేసుకుంటారు, పిల్లలు పుట్టేటప్పటికి ఆ భర్త వచ్చేసి పిల్లలకు తండ్రిగా రికార్డులో ఉండడు, భార్యను వదిలేసి అతను వెళ్ళిపోతాడంట. ఇది జర్మనీలో జరుగుతుందంట. నాకు పెద్దగా లోకజ్ఞానం తెలియనప్పుడు విన్న విషయం. నేను చాలా రోజుల వరకు అట్లే ఉంటుందేమో అట్లే ఉంటుందేమో అనుకున్నా. కానీ 2016 కేరళ పోయినప్పుడు అక్కడ నాకు జర్మనీ ఫ్యామిలీ కనపడ్డారు. భార్య, భర్త, ఒక కూతురు. వాళ్ళు నేనుంటున్న గెస్ట్ హౌస్లోనే ఇల్లు లాంటి దాంట్లో ఉంటూ అక్కడి నుంచి వేరే ప్లేస్కు పోనీకి రెడీ అవుతున్నారనమాట. వాళ్ళు బ్యాగులు సర్దుకున్నారు. నేను అడిగిన, ఇంగ్లీష్ వస్తుందా అన్నట్టుగా మాట్లాడి, వస్తుంది అన్నారు. ఎవరెవరు మీరు ఫ్యామిలీనా అన్న. అవును అని చెప్పేసి ఇంటి పెద్ద మనిషి హస్బెండ్, అవును ఈమె నా భార్య, ఈమె నా కూతురు, జర్మనీలో ఇంకో కొడుకు కూతురు ఉన్నారు, వాళ్ళు రాలేదు బట్ మేమే వచ్చాము అని చెప్పేసి. సో వాళ్ళు ట్యాక్సీ are క్యాబ్లో సదురుకున్నారు సామాన్లంతా, సో వెళ్ళిపోయారు. దాని తర్వాత నాకు అర్థమైంది ఏంది అని అంటే, ఎప్పుడో ఒకప్పుడు నా ఫ్రెండ్ తెలిసిన ఆయన అన్నదే విని నేను నా మైండ్ సెట్లో అనుకొని జర్మనీలో భార్యాభర్తలు కలిసి ఉండరు, పిల్లలు పుట్టిన తర్వాత భర్త వెళ్ళిపోతాడు, పిల్లలకు తండ్రి ఉండడు, వాళ్ళ రికార్డులో ఉండవు అన్నది నేను రియాలిటీలకు వచ్చి తెలుసుకొని చూసుకొని రియల్గా మనుషులతో మాట్లాడే వరకు నేను అదే మైండ్ సెట్తో ఉన్నా. ఇట్లాంటివి మనం వేరే వేరే మనుషుల దగ్గర జస్ట్ విన్నదాన్ని బట్టే, ఆ మాటలను బట్టి నిజానిజాలు తెలుసుకోకుండా ఒక నిర్ణయానికి వచ్చి అదే నిజం అనుకొని మనం చాలా మిస్ అయిపోతాం. బంధాలు కూలిపోతాయి, మనుషులు దూరం అవుతారు, డైరెక్ట్గా మాట్లాడడానికి కూడా కుదరదు మనకి, ఆ ఆలోచన కూడా మనకు రాదు. సో ఈరోజు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మీరు విన్నంత మాత్రాన ఎవరో చెప్పిన దాన్ని విని ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి.
మీకు కనపడని మనుషుల గురించి నిర్ణయాలు తీసుకోకండి. వాళ్ళు చెప్పిందే నిజమని నమ్మకండి. మీరు మాట్లాడాలనుకున్న విషయాన్ని సరైన వ్యక్తులతోటి మాట్లాడి అప్పుడు నిర్ణయం తీసుకోండి. అది పేపర్ అయినా, టీవీ అయినా, ఇంకా ఏ న్యూస్ ఛానల్ అయినా సరే, మీ జీవితానికి మీ మనుషులు అనుకున్న వాళ్ళకి, మీ దోస్తులు, మీ కుటుంబ సభ్యులు, మీ చుట్టాలు అనుకున్న వాళ్ళకి ఫేస్ టు ఫేస్ ఎదురయ్యి కొంచెం టైం తీసుకొని అయినా ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు, ఏదైనా నమ్మే ముందు ఇది చేయండి. ఎందుకంటే ఇది నాకు తెలుసుకోనికి 2006లో నేను ఆ విషయం తెలుసుకున్నా, 2016లో రియాలిటీ తెలిసింది. 10 ఏళ్ళు పట్టింది నాకు రియాలిటీ తెలియడానికి. మీకు ఎంత టైం అయినా పట్టవచ్చు, కానీ నష్టపోకండి. ఇది ఈరోజు ముచ్చట. నేను Hari Valaboju. Thank you.